హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేస్తే మేము వినాయకుడి నవరాత్రులు ఎలా సెలబ్రేట్ చేసేసుకున్నామో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో ఫస్ట్ డే వ్లాగ్ అయితే షేర్ చేశాను కదా, నేను ఫస్ట్ డే వినాయకుడి పూజకైతే వెళ్ళలేదు. ఆ రోజు ఫుల్గా వర్షం పడుతుండే, అందుకనేసి వెళ్ళలేదు. అండ్ తర్వాత సెకండ్ డే నుంచి అయితే కంటిన్యూస్గా వెళ్ళాను. పోయినసారి అయితే ప్రతిరోజు వెళ్ళాను, ఎందుకంటే చిన్నోడు కడుపులో ఉండే కాబట్టి. ఈసారి వాడు బయటికి వచ్చాడు. ఇంకా ఒక 3 ఆర్ 4 డేస్ మధ్యలో మిస్ అయ్యాను. బట్ అన్ని మూమెంట్స్ ఎంజాయ్ అయితే చేశానండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాం ఈసారి. సో మేము థర్డ్ డే వచ్చేసి అందరూ కుంకుమ పూజ అయితే చేసుకున్నారు. నాకైతే ఆ రోజు చిన్నోడు బాగా సతాయించిండు. అండ్ అంతసేపు అయితే కూర్చోలేను కాబట్టి చేసుకోలేను.
మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, నా మంగళం నకార మంగళం, నాదబిందు కళాతీత దేవ మంగళం, మా మంగళం మకార మంగళం, మహాదేవ దయా సింధు ఈశ మంగళం, శ్రీ మంగళం శ్రీకార మంగళం, సిద్ధ బుద్ధి ముక్తి రూప ఆత్మ మంగళం, వా మంగళం వకార మంగళం, వాద భేద రహిత పరబ్రహ్మ మంగళం, యా మంగళం యకార మంగళం, యథాతత్వ పరిజ్ఞాన దివ్య మంగళం. జై గణేష్ మహారాజ్‌కి జై.
జై. విన్నారు కదా అమ్మమ్మ గారి పాట ఎలా అనిపించింది? కామెంట్లో అయితే పిన్ చేసేయండి. లాస్ట్ డే చెప్పారు అమ్మమ్మ గారు, నేను ఒక పాట నేర్చుకొచ్చి మరి పాడుతాను అనేసి. సో తనైతే పాట అయితే పాడిందండి, హారతి సాంగ్. ఎంత బాగా అనిపించిందో నిజంగా. ఈ ఏజ్లో కూడా వాళ్ళు అంత కష్టపడి మరీ నేర్చుకొని వచ్చారు. ఇలా అందరూ కలిసి కుంకుమ పూజ అయితే చేసేసుకున్నారు. కుంకుమ పూజ అయిపోయిన తర్వాత పూజ కూడా చేసేసుకున్నారు. పూజ అయిపోయిన తర్వాత పిల్లలందరికీ కలిపి మ్యాజికల్ చైర్ గేమ్ అయితే ఆడిపించారు. ఇంకా చూసారు కదా, మా హనీ వచ్చేసి చాలా ఎక్సైటెడ్గా ఉండే. తనకి ఎంత ఫీవర్ వస్తున్నా కానీ తనైతే ఫైనల్ వరకు ఆడిందండి. లాస్ట్లో పాపం ఇంకా ఓడిపోయింది. ఇంకా తనైతే చాలా హ్యాపీగా అనిపించింది, మమ్మీ ఇంతవరకు వచ్చిందంటేనే గ్రేట్ కదా. ఇంకా నెక్స్ట్ డే వచ్చేస్తే చిన్నోడి ఫిఫ్త్ మంత్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఫోటోషూట్ చేద్దాము అనేసి వాడికి ఫ్రెష్ అప్ అయితే చేశాను. అండ్ వాడి కోసం పాప్కార్న్ థీమ్ చేద్దాము అనేసి హోమ్ మేడ్ పాప్కార్న్ అయితే చేశానండి. ఎవ్రీ టైం నేను పాప్కార్న్ వచ్చేసి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. అండ్ డెకరేషన్ కోసం వచ్చేసి ఇలా ఒక క్లాత్ అయితే తీసుకున్నాను మీషోలో, లింక్ కావాలంటే పెడతాను. ఎంత స్మూత్గా ఉండేనో అండ్ చాలా బాగుంది కూడా కలర్ కాంబినేషన్. అలా ఒక పాప్కార్న్ది బాక్స్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకున్నాను. సో అదొచ్చేసి మా హనీ వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డేకి అయితే తీసుకున్నాను. అక్కడ సేల్ చేస్తారు పాప్‌కార్న్స్. సో, అక్కడ తీసుకున్నాను. ఇంకా ఉంది కదా డబ్బా అనేసి దాన్నే యూజ్ చేసేస్తున్నాను. ఇంకా పాప్‌కార్న్‌తో 5 అని రాసేస్తున్నాను. ఎంత స్మూత్‌గా ఉందంటే క్లాత్, ఏది ఎక్కడ పెట్టినా అక్కడే ఉంటున్నాయి. అండ్ చూసారు కదా, మంచిగా 5 అనేది మంచిగా వచ్చింది. అండ్ ఆయిల్ వచ్చేసి చాలా తక్కువ వేసాను. మరీ ఆయిలీ ఆయిలీ అయిపోతుంది కదా క్లాత్ వచ్చేసి అనేసి ఆయిల్ అయితే తక్కువ చేసి ఇలా ల్యాప్‌టాప్‌లో నెట్‌ఫ్లిక్స్, అంటే నెట్‌ఫ్లిక్స్‌లో మూవీస్ వస్తాయి కదా, సో అలా మూవీస్ అట్లా పెట్టేశాను. ఇంకా పక్కనే స్పెట్స్ అండ్ ఇయర్ ఫోన్స్ అయితే పెట్టాను. చూసారు కదా, వాడు భయపడుతున్నాడు. అంటే నన్నేం చేస్తుంది ఇంత మంచిగా రెడీ చేసి నన్ను ఈడ ఎందుకు పడుకోబెట్టింది అనేసి వాడు ఇంకా భయపడుతున్నాడు. బట్ కాసేపు అయ్యాక చూడండి ఎంత ఎగ్జైటెడ్‌గా అండ్ ఎంత హ్యాపీగా స్మైల్ ఇస్తున్నాడో. ఇంకా క్యూట్ క్యూట్ ఫొటోస్ అయితే దిగుతున్నాడు. ఇంకా గాగుల్స్‌తో కొన్ని ఫొటోస్ అయితే తీశాను. అండ్ క్యూట్ ఎక్స్‌ప్రెషన్స్ అయితే ఇస్తున్నాడు. అండ్ తర్వాత కాసేపు ఫొటోస్ అన్ని తీసుకున్న తర్వాత ఇంకా వాడు ఆడుకొని కాసేపు పడుకొని లేచాడు. అండ్ చూసారు కదా, వాడు అస్సలు సతాయించడు కొన్నిసార్లు. బట్ కొన్నిసార్లు ఎందుకో అలా సతాయిస్తాడు. స్టమక్ పెయిన్ వస్తుందేమో అందుకే అలా సతాయిస్తూ ఉంటాడు. ఇంకా ఫోటో స్టిల్స్ బాగానే దిగాడు. ఇంకా వాడు పడుకొని లేచాక నేనైతే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. మాకు ఈరోజు డ్యాన్స్ ప్రోగ్రామ్ అంటే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది మాది. సో దానికోసమని ఈ కలర్ కాంబినేషన్ శారీ అయితే తీసుకున్నాను. అలాగే మేకప్ ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, అవైతే తీసుకున్నాను. ఇంకా మేమైతే మాకు దగ్గరలో ఒక అక్క వాళ్ళ ఇల్లు ఉంది, అక్కడికైతే వచ్చేసాము. ఇంకా అక్కడ మేము రెడీ అయితే అవుతున్నాము. అండ్ చూసారు కదా, నాకైతే సుంతక్క మంచి హెయిర్ స్టైల్ అయితే చేస్తుంది. ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది. మా డ్రెస్సింగ్ స్టైల్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, సో ఇలా అయితే రెడీ అయ్యాము. అండ్ మాకే కొత్తగా అనిపించుండే. ఇంకా కాస ఇలా రెడీ అయ్యి దేవుడి దగ్గర మొక్కేసి అండ్ మేము మొక్కాక మా పర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ అయ్యింది. మేము ఫస్ట్ వినాయకుడి సాంగ్ మీద డ్యాన్స్ అయితే చేసాము, వక్రతుండ సాంగ్. ఫస్ట్ 15 సెకండ్స్ అలా ఉంటుంది ఆ సాంగ్. తర్వాత చావా మూవీలో తుఫాన్ సాంగ్ అయితే చేసాము. అండ్ ఆ సాంగ్ వచ్చేసి మన హిందూస్ కోసం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. శంభాజీ మహారాజ్ కోసం అయితే చేసాము. అండ్ ఆ డ్యాన్స్ ఇక అయిపోయాక మేమైతే ఎంటర్టైన్మెంట్ కోసం అయితే దాండియా ఆడాము. ఇంకా చూసారు కదా, మా పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో అయితే పిన్ చేసేయండి. అండ్ ఇంకా కాసేపు దాండియా ఆడేసి ఇంటికి వెళ్ళిపోదాము అనేసి ఇంకా ఒక 1 అవర్ అలా ఆడాము. అండ్ చూసారు కదా, అందరూ జాయిన్ అయ్యారు. ఇంకా ఫొటోస్ దిగాము, చాలా ఫొటోస్ అయితే దిగాము. మళ్ళీ మళ్ళీ ఇలాంటి కాస్ట్యూమ్స్ మనం వేసుకోలేము అనేసి ఇంకా చాలా స్టిల్స్ అయితే దిగాము. అండ్ చాలాసేపు టైం స్పెండ్ చేసాము వినాయకుడి దగ్గర. అంటే మేము ఎప్పుడూ వేసుకోలేదు ఇలా శారీస్, సో ఫస్ట్ టైం అలా ట్రై చేసాము. అండ్ మేము అందరికీ సర్ప్రైజ్ ఇద్దాము అనేసి అలా ట్రెండ్ సెట్ చేసాము. అండ్ ఇలా ప్రోగ్రామ్ అయిపోయాక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా మధ్యలో చాలా ప్రోగ్రామ్స్ అయితే జరిగాయి. 2 డేస్ పాటు నేనేం వెళ్ళలేదు, ఎందుకంటే నాకు హెల్త్ అంత బాగాలేదు, ఫీవర్ వచ్చి ఉండే. సో ఇంకా నిమజ్జనం రోజు ఇంకా వెళ్ళాలి అనేసి ఇంకా మేము డ్యాన్స్ కూడా ప్రాక్టీస్ చేసాము నిమజ్జనం కోసము. అందరం రెడ్ అండ్ రెడ్ కాంబినేషన్లో శారీస్ అయితే కట్టుకున్నాము. ఆ రోజు అయితే అసలు నిజంగా చాలా సర్ప్రైజ్ నాకు అండ్ చాలా లక్కీ అనిపించింది. ఎందుకంటే ఆ రోజు మా చిన్నోడికి లాటరీ లడ్డు అయితే వచ్చిందండి. నేను అనుకోకుండా ఇద్దరి పేరు మీద రాపిచ్చాను, అంటే హనీ పేరు మీద అండ్ చిన్నోడు వేదాంశ్ పేరు మీద అయితే రాపించాను. అయితే నేనేమనుకున్నానంటే ఇంతమందిలో మనకెక్కడ వస్తుంది అనేసి అనుకున్నాను. బట్ ఎంత లక్కీ అంటే ఆ వినాయకుడి ప్రసాదం మా ఇంటికి రావాలని రాసుందేమో, దేవుడైతే మా ఇంటికి పంపించాడు, నా ప్రసాదం మీకే చెందుతుంది అనేసి అన్నాడేమో. అందుకే మా చిన్నోడికి లాటరీ లడ్డు అయితే వచ్చింది. ఎంత లక్కీ అంటే ఎంత హ్యాపీగా అనిపించిందంటే అసలు ఈసారి మేము వేలం పాటకు కూడా వెళ్ళలేదు. అండ్ లాస్ట్ ఇయర్ అయితే మేము ఎప్పుడో వేలం పాటకు అయితే వెళ్ళాము, చాలాసేపు టైం స్పెండ్ చేసాము. ఈసారి మేము డ్యాన్స్ ప్రాక్టీస్ చేసాము ఆ రోజు. అలా అనేసి కొంచెం లేటే వెళ్దాము, అన్నీ అయిపోయినాక వెళ్దాము అనేసి ఇలా లాక్ చేస్తున్నానా, డి వేదాంశ్ అని పేరు వచ్చింది. అయితే చాలామంది ఉంటారు కదా అనేసి అనుకున్నాను. అలాగే ప్లాట్ నెంబర్ 39 ఇంకా నా నెంబర్ మెన్షన్ చేసి ఒక 5 మినిట్స్లో నాకు కాల్ వచ్చిందండి. ఇంకా నేను ఎంత సర్ప్రైజ్గా ఫీల్ అయ్యానో, మా చిన్నోడికి వచ్చింది అనేసి చాలా ఎక్సైట్ అయ్యాను. అండ్ ఆ లక్కీ అండ్ ఆ స్వీట్ మెమొరీస్ నాకు ఎప్పుడు ఉండాలి అనేసి ఇలా కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా మా వారికి అక్క కంగ్రాట్స్ అయితే చెప్తుంది అండ్ నాకు కూడా చెప్పారు. మేమైతే అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో ఆ రోజు. ఇంకా లడ్డు ఇంటికాడ దేవుడు పూజ గదిలో పెట్టేసి మళ్ళీ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. సో మేము ఇంకా ముందు 2 డేస్ నుంచి డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే చేసాము రఘుకుల తిలక రారా సాంగ్ మీద. సో ఇంకా డ్యాన్స్ అయితే చేసాము, చాలాసేపు టైం స్పెండ్ చేసాము. అండ్ ఇంకా అందరం కలిస్తే ఎట్లుంటుందంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాము అందరము అండ్ చాలా ఎంజాయ్ కూడా చేస్తాము. అలా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాము. అలాగే అందరం గ్రూప్ డ్యాన్స్ అయితే చేసాము. అలాగే అందరూ కాలనీ మెంబర్స్ అందరూ జాయిన్ అయ్యి మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాము. అండ్ అందరూ షాక్ అయ్యారు, ఎంత మంచిగా రెడీ అయ్యి వచ్చారు అనేసి. ఇంకా మేము అనుకున్నాము ఈసారి మంచి గ్రాండ్గా రెడీ అయ్యి దేవుడి ముందు అయితే మంచిగా గ్రాండ్గా రెడీ అయ్యి డ్యాన్స్ అయితే చేయాలి, గ్రూప్ డ్యాన్స్ అనేసి అనుకున్నాము. అందరూ red and green colour combination బ్లౌజ్తో రెడ్ శారీస్తో అందరూ ఏకదమ్గా ఉండే అసలు ఎంత కలర్ఫుల్గా కనిపించారో అందరూ.
ఇంకా చూస్తుంటే అసలు ఎంత ఎగ్జైటెడ్గా ఉండేనో. మళ్ళీ ఇంకో సాంగ్కి కూడా ఇలా గ్రూప్ లాగా సర్కిల్లో కలిసి డ్యాన్స్ అయితే చేసాము. ఇంకా చాలాసేపు టైం స్పెండ్ చేసి మా చిన్నోడు ఇంట్లోనే బజ్జుకున్నాడు. మా వారు ఉండేసి ఒక 1 అవర్ పాటు నువ్వు ఇంకా వెళ్ళు, వాడు పడుకున్నాడు కదా, వాడు లేచేసరికి నేను ఫోన్ చేస్తాను అప్పుడు వచ్చేయ్ అనేసి అన్నాడు. ఇంకా నేను మా హనీ ఇద్దరం మస్తు ఎంజాయ్ చేసాము. అసలు చాలాసేపే ఉన్నాము. చిన్నోడు 2 అవర్స్ పాటు పడుకొని ఉండే. ఆ 2 అవర్స్ మేమైతే అసలు నాన్ స్టాప్ ఎంజాయ్ అయితే చేసాము. అండ్ ఇలాంటి మెమొరీస్ మళ్ళీ రావు కదా, సో అలా అనేసి ఎక్కడ తగ్గొద్దు అనేసి ఇంకా చాలా అందరితో కలివిడిగా మస్తు ఎంజాయ్ అయితే చేసాము. అండ్ చూసారు కదా మా హెయిర్ స్టైల్స్ అండ్ ఎలా రెడీ అయ్యాము. చాలా మంచిగా హెయిర్ స్టైల్స్ చేసేసుకొని ఇంకా అందరము ఇలా వైట్ ఫ్లవర్స్ వేసేసుకొని చేయాలి అనేసి అనుకున్నాము. బట్ నాకేందంటే నేను ముందు రోజు షాపింగ్కి అయితే వెళ్ళాను. అలా నేను వైట్ ఫ్లవర్స్ తెచ్చుకుందాము అనేసి అక్క వాళ్ళకి నేను చెప్పలేదు, ఎందుకంటే నాకు నేను తెచ్చుకుంటాను అనేసి అన్నాను. బట్ లాస్ట్ మూమెంట్లో నాకు దొరకలేదు. అయినా నేను ఇలా నా హెయిర్ స్టైల్ని అయితే చేసేసుకున్నాను. అండ్ నా డ్రెస్సింగ్ స్టైల్ అండ్ నా వీడియో ఎలా ఉందో కామెంట్లో పిన్ చేసేయండి. అండ్ ఇక్కడితో వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching.